నమస్తే ఫ్రెండ్స్, అసలు బాలకృష్ణ కెరియర్లోనే సీక్వెల్గా వస్తున్నటువంటి మొట్టమొదటి మూవీ Akhanda two Thaandavam movie. అసలు ఈ మూవీ అయితే అసలు ఏం చేస్తారు మూవీ యొక్క టీం వచ్చేసరికల్లా నాకైతే ఏం అర్థమైతే లేదు. అసలు ఎందుకన్నా అంటే ఇప్పటివరకు కూడా నైజాంలో అయితే ఇంతవరకు అడ్వాన్స్ బుకింగ్స్ అయితే ఆన్లైన్లో అయితే ఓపెన్ అయితే కాలేదు. దీని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి మంచి మంచి కంటెంట్ అయితే మీకు అయితే ఇవ్వగలుగుతా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికల్లా మన one of the god of masses hero ఎవరన్నా ఉన్నారు అంటే మన తెలుగు రాష్ట్రాల్లో అయితే మన నందమూరి బాలకృష్ణ గారు. ఎక్కడైనా సరే ఆయనకైతే ఆఫ్లైన్లో అయితే రచ్చ మామూలుగా ఉండదు. కానీ ఆన్లైన్లో కూడా ఆయనకైతే జీవో రాలేదా లేకపోతే ఎందుకు ఇస్తలేదు ఏం సంగతో నాకైతే అర్థమవుతలేదు. కానీ ఇంతవరకు అయితే నైజాంలో అయితే ఇంతవరకు అసలు ఓపెనే కాలేదన్నమాట. అడ్వాన్స్ బుకింగ్స్ అయితే ఓపెనే కాలేదు. ఒకవేళ కనుక ఓపెన్ అయ్యి ఉంటే ఖచ్చితంగా ఇరవై ఐదు కోట్లు ముప్పై కోట్లు అయితే ఈజీగా వసూలు చేసేదన్నమాట. అసలు ఎందుకు ఇదంతా కూడా కుట్ర పంతున్నారా దేనికి? అప్పట్లో వచ్చినటువంటి భగవత్ కేసరి మూవీ టైంలో కూడా ఇలానే జరిగింది. అప్పుడు లియో మూవీ వస్తుంటే అప్పుడు కూడా ఇలానే జరిగింది. అసలు ఇది దేనికి చేస్తున్నారో అర్థమైతలేదు. అసలు ఈ రోజు అయితే తమిళనాడులో అయితే ప్రమోషన్లు అయితే చేస్తున్నారట. ఈరోజే ప్రీమియం షో అయితే రానుందనమాట. అయినా ఇప్పుడు ఇప్పుడు ప్రమోషన్లు చేస్తున్నారు. అసలు ఇంతవరకు అయితే నార్త్లో అయితే మూవీ వస్తున్నటువంటి సంగతి కొంతమందికి అయితే తెలియదు. అసలు మూవీ ప్రమోషన్ల గురించి అయితే దేనికి వీళ్ళు ఇట్లా చేస్తున్నారు అనేది నాకైతే అర్థమైతే లేదు. మూవీ ప్రమోషన్లు ఏ రేంజ్లో జరుగుతాయి, భారీ ఎత్తున జరుగుతాయి అని చెప్పి మనం అయితే ఎక్స్పెక్టేషన్ చేసాం. తెలుగు రాష్ట్రాల్లో కొన్ని కొన్ని ఇంటర్వ్యూ చేసిరు, ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసిరు, ఇంకంతే అంతటితోనే అయిపోయింది. ఎక్కడా కూడా మనకైతే ప్రమోషన్లు అయితే కనబడలేదు అనమాట. ఒక విషయం అయితే మాట్లాడుకోవాలి, ప్రమోషన్లు అంటే మనకైతే మెయిన్గా గుర్తొచ్చేది రాజమౌళి గారు. అబ్బా, రాజమౌళి గారి తర్వాత ఏ హీరో అయినా సరే ఏ డైరెక్టర్ అయినా సరే ప్రమోషన్లు అయితే ఆయన తర్వాతనే అనమాట. ఎందుకంటే ప్రమోషన్లకే మొన్న వచ్చినటువంటి వారణాసి మూవీకి ఒక వన్ ఇయర్ ముందు నుంచే, one year one and half year ముందు నుంచి ప్రమోషన్లు మొదలుపెట్టిండు. ప్రతి ఒక్కరు కూడా తెలిసేటువంటి విధంగా ఆయన అయితే ప్రమోషన్లు చేస్తాడనమాట. బట్ బోయపాటి శ్రీను గారు మంచి మూవీ కంటెంట్తో వస్తుండు అని చెప్పి మనందరం కూడా వెయిట్ చేసాం సీక్వెల్తోని. కానీ ఆయన అయితే ప్రమోషన్ల విషయంలో మాత్రం చాలా అంటే చాలా దిగజారిపోయిందని చెప్పి నాకైతే క్లారిటీ కనిపిస్తుంది. అసలు మనం అఖండ టూ తాండవం గురించి అయితే ఒక రేంజ్లో జరుగుతున్నారు అనమాట. ప్రమోషన్లు వచ్చేసరికల్లా ఫ్యాన్స్ వచ్చేసరికల్లా ప్రతి ఒక్కరు కూడా తెలియజెప్పుస్తున్నారు. ఏ థియేటర్ దగ్గర చూసినా సరే ఆఫ్లైన్లో అయితే ఒక రచ్చలాగా మారింది. అంతేకాకుండా అసలు ఆన్లైన్లో బుక్ చేసుకుందామంటే ఎక్కడా కూడా కనబడతలేదు. ప్రతి ఒక్కరు బాధపడుతారు, ప్రతి ఒక్కరు డిసప్పాయింట్ అవుతారు. ఇదంతా కూడా దేనికి గవర్నమెంట్ ఇస్తుందని నాకు అర్థమవుతలే. ఓజీ టైంలో అయితే ఆంధ్రాలో అయితే సీఎంఏ పెట్టిందనమాట ప్రమోషన్లు అయితే. ఇక్కడ చూస్తే అసలు ఈ ఎవ్వరు కూడా పట్టించుకోని పట్టించుకుంటలేరు అడ్వాన్స్ బుకింగ్ పరంగా అయితే. మన బాలకృష్ణ గారిని అయితే ఒక సీనియర్ యాక్టర్కి ఇలా జరగడం అయితే పెద్ద అవమానం అని నాకైతే అనిపిస్తుంది. ఎంతకన్నా అవమానం అయితే ఎక్కడా కూడా ఎవరు కూడా జరగలేదన్నమాట. అసలు బాలకృష్ణ గారికి ఎందుకు ఇలా జరుగుతుంది? అప్పట్లో వచ్చినటువంటి భగవద్గీత గురు ఇలానే జరగడం జరిగిందనమాట. అప్పుడు సాయంత్రం వరకు కూడా ఓపెన్ కాలేదన్నమాట అడ్వాన్స్ బుకింగ్. బట్ ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పి నాకైతే అర్థమైతే లేదు. ఒకవేళ కనుక ఇప్పుడు ఈ పడకలు ఓపెన్ అయ్యి ఉంటే కనీసం ఒక ముప్పై కోట్లు అయితే ఓవర్సీస్ అయితే వచ్చాయని చెప్పి నాకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అసలు ఎక్కడా కూడా ఇంతవరకు నైజాంలో ఓపెన్ అయితే చేయలేదు, దేనికి ఇలా చేస్తున్నారు అని చెప్పి నాకు అర్థమవుతలేదు ఫ్రెండ్స్. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.